ఆకాశవాణి pranthiya vaarthalu చదువుతున్నది డివి సత్యనారాయణ. ముందుగా ముఖ్యాంశాలు. రష్యా, ఆస్ట్రియా దేశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 రోజుల పాటు పర్యటించనున్నారు. దేశాభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించిన కొత్త షెడ్యూల్ను ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. వార్తల వివరాలు. రష్యా, ఆస్ట్రియా దేశాలలో 3 రోజుల పర్యటనకు గాను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ఢిల్లీ నుండి బయలుదేరి వెళ్లారు. రష్యా పర్యటనకు బయలుదేరే ముందు ప్రధానమంత్రి సామాజిక మాధ్యమం ద్వారా పేర్కొంటూ రష్యా, ఆస్ట్రియాలతో సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఒక మంచి అవకాశమన్నారు. భారత్, రష్యా మధ్య గత 10 ఏళ్లుగా అనేక రంగాల్లో వ్యూహాత్మక భాగస్వామ్యం అభివృద్ధి చెందిందని ప్రధానమంత్రి తెలిపారు. కాగా 22వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సదస్సుకు నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. దేశాభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తుందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు. రాజమహేంద్రవరంలో ఈరోజు నిర్వహించిన భారతీయ జనతా పార్టీ రాష్ట్ర స్థాయి కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడుతూ వరుసగా మూడవసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టాక పేదలకు 3 కోట్ల ఇళ్ల పథకంపై నరేంద్ర మోదీ మొదటి సంతకం చేశారని చెప్పారు. అదేవిధంగా రైతుల ఖాతాలకు 20,000 కోట్ల రూపాయలను జమ చేస్తూ రెండవ సంతకం చేశారని పేర్కొంటూ,
డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ కూడా మన ఆంధ్రాలో మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఈ దేశం డెవలప్మెంట్, ఈ ఆంధ్ర డెవలప్మెంట్ ఎట్లా లాస్ట్ 10 ఇయర్స్ మన ప్రధానమంత్రి గారు national highway development, ports development, airport development, ఇట్లా డెవలప్మెంట్స్ మనం చేస్తున్నాం. మన ఆంధ్రప్రదేశ్ లాస్ట్ 10 ఇయర్స్లో ఆల్మోస్ట్ 5 lakhs crore ఇక్కడ ఇన్వెస్ట్ చేసి డెవలప్మెంట్ చేస్తున్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ సమర్థమైన విధానాల వల్లనే ప్రపంచంలో 5వ ఆర్థిక వ్యవస్థగా భారత్ ఎదిగిందని తెలిపారు. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి అరుణ్ సింగ్, కేంద్ర ఉక్కు శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, జాతీయ కార్యవర్గ సభ్యులు సోము వీర్రాజు, బీజేపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఉచిత ఇసుక విధానంపై రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు జీవో నెంబర్ 43ను విడుదల చేస్తూ 2019లో అప్పటి ప్రభుత్వం తీసుకువచ్చిన ఇసుక విధానాన్ని రద్దు చేస్తున్నట్లుగా ఈ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. నూతన ఇసుక విధానాన్ని రూపకల్పన చేసేంత వరకు ఉచిత ఇసుకను రాష్ట్రంలో సరఫరా చేసేలా ఈ ఉత్తర్వుల్లో మార్గదర్శకాలను జారీ చేసింది. ఉచిత ఇసుకను తీసుకునే వినియోగదారుడు చట్టబద్ధమైన పన్నులు మాత్రమే చెల్లించాల్సి ఉంటుందని ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల్లో పేర్కొంది. ఇదిలా ఉండగా ఉచిత ఇసుకను తిరిగి విక్రయించినా, ఇతర రాష్ట్రాలకు తరలించినా కఠిన చర్యలుంటాయని ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ కొత్త షెడ్యూల్ను రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. అక్టోబర్ 3 నుంచి 20వ తేదీ వరకు టెట్ పరీక్షలు నిర్వహించనున్నట్లుగా ప్రభుత్వం వెల్లడించింది. ఇక అక్టోబర్ 4 నుండి కీ విడుదల చేస్తామని, తుది ఫలితాలను నవంబర్ 2వ తేదీన విడుదల చేస్తామని ప్రకటించింది. రాష్ట్రంలో 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి గాను మెగా డిఎస్సికి సన్నద్ధమైన ప్రభుత్వం మరోసారి టెట్ పరీక్ష నిర్వహిస్తుంది. ఈ మేరకు ఈ నెల 2వ తేదీన టెట్ నోటిఫికేషన్ విడుదల చేసినప్పటికీ అభ్యర్థుల విజ్ఞప్తి మేరకు టెట్ డిఎస్సి పరీక్షలకు సిద్ధమవ్వడానికి మరింత గడువును పొడిగిస్తూ పలు మార్పులతో కొత్తగా నోటిఫికేషన్ విడుదల చేసింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం తెలిపింది. ఉత్తర కోస్తా జిల్లాలలో తేలికపాటి నుండి మోస్తరు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉందని, అలాగే కొన్ని చోట్ల భారీ నుండి అతి భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాలలో ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని వాతావరణ శాఖ పేర్కొంది.
ఖచ్చితమైన సమాచారం, నిష్పాక్షికమైన విశ్లేషణలు, విశ్వసనీయ వార్తా ప్రసారాలకు వేదిక ఆకాశవాణి. దేశ ఆర్థిక, రాజకీయ, సామాజిక, సాంస్కృతిక అంశాలకు సంబంధించిన నిరంతర వార్తా విశేషాల కోసం ఆకాశవాణి సామాజిక మాధ్యమ వేదికలైన news on air YouTube channel ను, newsonair.gov.in website ను, ట్విట్టర్ లో ఆల్ ఇండియా రేడియో న్యూస్ ను వీక్షించండి. తెలుగు ప్రాంతీయ వార్తా విశేషాల కోసం ఆకాశవాణి న్యూస్ విజయవాడ మరియు Akashvani news Visakhapatnam YouTube channels ను వీక్షించండి.
ఆకాశవాణి pranthiya vaarthalu vintunnaru. Vinayaka Chavithi వేడుకల్లో మట్టి గణపతి ప్రతిమలను పూజిస్తే పర్యావరణానికి ప్రయోజనం కలుగుతుందని ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ అన్నారు. మట్టి గణపతి పూజలపై ప్రజలకు అవగాహన కల్పించాలని పవన్ కళ్యాణ్ అధికారులను కోరారు. ఇందులో భాగంగా పిఠాపురం నియోజకవర్గంలో మట్టితో చేసిన వినాయక విగ్రహాలు పూజించేందుకు తగిన ఏర్పాట్లు చేయాలని ఆయన కోరారు. అదేవిధంగా దేవాలయాల్లో ప్రసాదాలను పంపిణీ చేసే కవర్ల స్థానంలో తాటాకు బుట్టలు, ఆకులతో చేసిన దొన్నెలు వాడేలా చూడాలన్నారు. వీటి వినియోగాన్ని పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న ఆలయాల్లో ప్రయోగాత్మకంగా చేపట్టేందుకు కార్యాచరణ రూపొందించబోతున్నట్లుగా ఉప ముఖ్యమంత్రి వెల్లడించారు. ఆంధ్రప్రదేశ్ను గంజాయి రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని రాష్ట్ర స్త్రీ శిశు సంక్షేమం, గిరిజన సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి అన్నారు. పార్వతీపురం మన్యం జిల్లా సాలూరులో ఈరోజు మంత్రి అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇతర రాష్ట్రాల నుండి, ఏజెన్సీ ప్రాంతాల నుంచి అక్రమంగా తరలివస్తున్న గంజాయిని అరికట్టేలా తక్షణ చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అదేవిధంగా చెక్పోస్టుల వద్ద పటిష్టమైన తనిఖీలు చేయాలని కోరారు. యువత చెడు వ్యసనాలకు బానిసలు కాకుండా చూడాలని తల్లిదండ్రులకు, అధ్యాపకులకు మంత్రి సూచించారు.
రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లాలలో ఈరోజు ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా ప్రజల నుండి వినతులను, ఫిర్యాదులను అధికారులు స్వీకరించారు. విజయనగరం కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమంలో అర్జీదారుల నుంచి కలెక్టర్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వినతులు స్వీకరించారు. తిరుపతి జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ కలెక్టరేట్లో ప్రజల నుంచి అర్జీలను స్వీకరించారు. ప్రజల నుంచి స్వీకరించిన అర్జీలకు సంబంధించిన వివరాలను ఆన్లైన్లోనూ పొందుపరచాలని ఆయన అధికారులను ఆదేశించారు. అర్జీదారులు సంతృప్తి చెందేలా నాణ్యమైన పరిష్కారం అందించాలని వైఎస్ఆర్ జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి అధికారులను కోరారు. కలెక్టరేట్లో ప్రజా సమస్యల పరిష్కార వేదిక ద్వారా అర్జీల స్వీకరణ కార్యక్రమం జరిగింది. ప్రజల సమస్యలను సకాలంలో సానుకూలంగా పరిష్కరించాలని శ్రీ సత్యసాయి జిల్లా ఇన్ఛార్జి కలెక్టర్ అభిషేక్ కుమార్ అధికారులను ఆదేశించారు. రాష్ట్రం ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా కూడా అభివృద్ధి కార్యక్రమాలను కొనసాగించడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తోందని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లాలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో తెనాలి నుండి బెంగళూరుకు 2 సూపర్ లగ్జరీ బస్సులు, ఇతర ప్రాంతాలకు మరో 4 బస్సులు ప్రారంభించారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ యువత ఉద్యోగ అవకాశాల కోసం బెంగళూరు వంటి ప్రాంతాలకు వెళ్లటానికి బస్సు సౌకర్యాలను మెరుగుపరిచామన్నారు. నెల రోజుల్లోపే బెంగళూరుకు ఏసీ బస్సు కూడా తీసుకువస్తామని మంత్రి స్పష్టం చేశారు. సంత్రగచ్ నుండి ఈరోజు సాయంత్రం 6 గంటలకు బయలుదేరాల్సిన సంత్రగచ్ తాంబరం అంత్యోదయ ఎక్స్ప్రెస్ రేపు మధ్యాహ్నం 2:30 మార్పు చేశామని వాల్తేర్ డివిజనల్ రైల్వే అధికార వర్గాలు వెల్లడించాయి. దీని జత రైలు ఆలస్యంగా నడుస్తున్న కారణంగా ఈ మార్పు చేసినట్లు వెల్లడించాయి. అల్లూరి సీతారామరాజు జిల్లాలో జరుగుతున్న ఇంజనీరింగ్ పనులను వేగవంతం చేయాలని కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయంలో అధికారులతో ఈరోజు ఆయన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో విద్యా మౌలిక సదుపాయాలు, సీసీడీపీలో చేపట్టిన పనుల గురించి అడిగి తెలుసుకున్నారు. అలాగే ఏకలవ్య మోడల్ పాఠశాలలు, గోకులం షెడ్ల నిర్మాణాలపై సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో సమీక్షించారు. రాష్ట్రంలో పూర్తిగా నిర్మాణం కాని హాస్టల్, పాఠశాల భవనాలను వినియోగంలోకి తీసుకురావాలని బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవిత అధికారులను ఆదేశించారు. అమరావతిలోని సచివాలయంలో ఈరోజు సంబంధిత శాఖ అధికారులతో మంత్రి సమీక్షా సమావేశం నిర్వహించారు. కాగా ఈ సమావేశంలో గత 6 నెలలుగా మెస్ బిల్లులు, హాస్టల్ నిర్వహణ ఖర్చులను పెండింగ్లో పెట్టిన దానిపై చర్చ జరిగిందని అధికారులు తెలిపారు. చిత్తూరు పార్లమెంట్ పరిధిలో నూతన పరిశ్రమలు రాబోతున్నాయని పార్లమెంట్ సభ్యులు దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. చిత్తూరులో ఈరోజు పాత్రికేయులతో మాట్లాడుతూ నిరుద్యోగుల కోసం ప్రత్యేక హెల్ప్లైన్ కేంద్రాన్ని త్వరలో ఏర్పాటు చేస్తామని తెలిపారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. రష్యా, ఆస్ట్రియా దేశాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ 3 రోజుల పాటు పర్యటించనున్నారు. దేశాభివృద్ధి లక్ష్యంగా కేంద్ర ప్రభుత్వం పనిచేస్తోందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ అన్నారు.
రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానాన్ని అమలు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఉపాధ్యాయ అర్హత పరీక్షకు సంబంధించిన కొత్త షెడ్యూల్ను ప్రభుత్వం ఈరోజు విడుదల చేసింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో రాష్ట్రంలోని పలు జిల్లాలలో తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం తెలిపింది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.